బోధన్ నియోజకవర్గ బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ శ్రీ కూరేళ్ల శ్రీధర్ అన్న గారి జన్మదినం సందర్భంగా బోధన్ నియోజకవర్గంలోని మా బీజేపీ కార్యకర్తలందరూ, మా ఎడపల్లి మండల కార్యకర్తలందరి తరఫున మేము ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా ఒక చిన్న స్థాయి నాయకుడి నుంచి ఈరోజు ఒక నియోజకవర్గ స్థాయి నాయకుడి దాకా ఎదిగినటువంటి మిత్రుడు, సోదరుడు శ్రీధర్ భవిష్యత్తులో కూడా ఇంకా అంచెలంచెలుగా ఎదిగి ఒక మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా అందరం కోరుకుంటున్నాం. ఆయన యువతకు, ముఖ్యంగా యువత అందరూ కూడా ఆదర్శప్రాయమైనటువంటి నాయకుడు. ఎవరైనా కష్టంలో ఉన్నా, ఆపదలో ఉన్నా కూడా వెంటనే రియాక్ట్ అయ్యి, ఇలా ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా ఏమున్నా కూడా ముందుగా రియాక్ట్ అయ్యి ప్రతి ఒక్కరి దాంట్లో కూడా మంచి చెడులలో ముందుండి అన్నింటిలో భాగస్వామ్యం అవుతూ యువత అందరికి కూడా ఆదర్శంగా నిలుస్తూ ఈరోజు మా బీజేపీ అందరికి కూడా ఒక అండదండగా ఉన్నటువంటి నాయకుడు. ఆయనకి మేమందరం కూడా ఎప్పటికి కూడా మేము ఆయనని మన గుండెల్లో పెట్టుకుంటాం. అట్లాగే భవిష్యత్తులో కూడా ఎటువంటి మండల స్థాయిలో ఏ పదవి కూడా మేము పార్టీ తరఫున మేము ఆయనకి ఇచ్చిన మా కార్యకర్తలందరం కూడా ఆయన గుండెలో పెట్టుకొని మేమందరం ఆయనని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. ఈ సందర్భంగా ఆయన ఈ జన్మదిన సందర్భంగా ప్రతి జన్మదినానికి ఆయన ఏదో ఒక మంచి చేస్తూనే ఉన్నారు. ఈ ఈ సంవత్సరం కూడా సుమారు అరవై వేల విలువైనటువంటి గ్రీన్ బోర్డులని మన ఎడపల్లి మండలంలోని పదిహేడు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలో అన్ని స్కూళ్ళకు కూడా ఆయన ఈరోజు ఇవ్వడం జరిగింది. ప్రతి ఏదైనా కూడా జన్మదినంలో ఆయన ప్రతి జన్మదినానికి కూడా ఏదో ఒక మంచి కార్యక్రమం చేస్తూనే ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మారుమూల పల్లెటూరులో పుట్టి ఒక రైతు కూలి బిడ్డగా నేను ఏదైతే సామాజిక సేవ చేసుకుంటూ రాజకీయంలో నా ప్రస్థానం ఏదైతే సాగుతుందో దీనికి అందరూ కూడా తోడ్పాటును అందిస్తూ నాయకులు కానీ కార్య ముఖ్యంగా కార్యకర్తలు నా వెన్నంటి నిలుస్తున్నారు. ఈ జన్మదినం వారందరి మధ్యలో జరుపుకోవడం, ఇంత గొప్పగా వాళ్ళు ఈ జన్మదినాన్ని సెలబ్రేట్ చేయడం అనేది నేను వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఒక సామాజిక సేవతోటి మనం ముందుకు పోవాలి. యువతకు కూడా నేను ఒకటే విషయం చెప్తా ఉన్నా, ప్రతి ఏ సమస్య వచ్చినా సమాజంలో మనం రియాక్ట్ కావాలా. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీలో ఉన్నంత యువత ఏ పార్టీలో లేదు. కాబట్టి మీరందరూ కూడా భవిష్యత్తులో మంచి మంచి స్థానాల్లో మంచి లీడర్లుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి నా జన్మదినాన్ని ఇంత మంచిగా సెలబ్రేట్ చేస్తున్నందుకు మరొకసారి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను.